విజయవాడ దుర్గమ్మ ఆలయంలో అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు జరిగే దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు జరగనున్నాయి. ఉత్సవాలకు ఆలయాన్ని సర్వం సిద్ధం చేస్తున్నామని ఆలయ ఈవో రామారావు అన్నారు. అమ్మవారి క్యూ లైన్లోకి వచ్చిన మొదలు దర్శనం పూర్తి చేసుకుని ప్రసాదం, అన్నప్రసాదం ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈవో తెలియజేశారు. వృద్ధులకు, వికలాంగులకు ఘాట్ రోడ్డులో బ్యాటరీ వాహనాలను అందుబాటులో ఉంచుతామని అధికారులు వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఏర్పాట్లు చేస్తున్నామన్న ఈవో రామారావుతో మా ప్రతినిధి సంతోష్ ఫేస్ టు ఫేస్.
కల్పిస్తూ ఉన్నారు, ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారన్న దానిపై అయితే కనుక ఆలయ ఈవో రామారావుని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలు ఏ విధంగా నిర్వహించబోతా ఉన్నారు? భక్తుల ఏర్పాట్లు కావచ్చు, ఘాట్ రోడ్లో ఉండేటువంటి ఏర్పాట్లు ఏ విధంగా నిర్వహించారు?
నమస్కారం. క్రోధినామ సంవత్సర ఈ నవరాత్రి ఉత్సవాలు ఇంద్రకీలాద్రి పైన దుర్గా మల్లేశ్వర స్వామి యొక్క దేవస్థానం ఆధ్వర్యంలో జరుగుతాయి. దీన్ని మన దేవాదాయ శాఖ, అలాగే జిల్లా యంత్రాంగము, పోలీసు వారు, విఎంసి వారు, ఇతర అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాయి. మరి ఇది ఒక స్టేట్ ఫెస్టివల్ ఇది కాబట్టి ప్రభుత్వం కూడా నిరంతరము ఈ కార్యక్రమాలను పర్యవేక్షిస్తూ కొనసాగుతుంది. ముఖ్యంగా క్యూ లైన్స్ అనేవి చాలా లక్షలాదిగా భక్తులు వచ్చినప్పుడు క్యూ లైన్స్ మనం ఏర్పాటు చేస్తాము. క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం అనేది ఒక పెద్ద ప్రక్రియ. ఇందులో మరి అన్ని హోల్డింగ్ ఏరియాస్ నుంచి కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేయడం, అన్ని మార్గాల నుంచి కూడా దేవస్థానానికి రావడానికి క్యూ లైన్స్ మనం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ ప్రాసెస్లో ఉన్నాము. అక్కడక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ 2 చోట్ల ఉపయోగిస్తున్నాము. వాటన్నింటినీ అనుసంధానించుకుంటూ ఇప్పుడున్న ప్రస్తుతం పబ్లిక్ కూడా ఇన్కన్వీనియన్స్ కలగకుండా క్యూ లైన్స్ ఏర్పాటు చేస్తున్నాం. 3వ తారీఖు నుంచి ఫెస్టివల్ స్టార్ట్ అయింది కాబట్టి అప్పటికప్పుడు అంటే క్యూ లైన్స్ ఏర్పాటు చేయడం కష్టం కాబట్టి ఇప్పటి నుంచి ముందుగా మొదలు పెట్టుకున్నాము. కాస్త ఒక ఇంతకు ముందు సంవత్సరంతో పోలిస్తే కాస్త ముందుగానే కార్యక్రమాలన్నీ మేము మొదలు పెట్టుకున్నాం. అలా జరుగుతున్నాయి. తర్వాత వాళ్ళకు కావాల్సినటువంటి తాగునీటికి, అలాగే టాయిలెట్స్ మొదలైన వాటికి కూడా మేము విఎంసీ ద్వారా టెండర్ ప్రక్రియ ప్రారంభించాము. ఆ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ తర్వాత వీళ్ళకు భక్తులకు దర్శనానంతరం అతి ముఖ్యమైనటువంటిది అన్నదానం. అన్నదానానికి ప్రొక్యూర్ చేసుకొని మేము సిద్ధంగా ఉన్నాము. అలాగే లడ్డు ప్రసాదాలకు కూడా కౌంటర్స్ను 11 కౌంటర్లను ఏర్పాటు చేశాము. ఆ 11 కౌంటర్లలో 10 కౌంటర్లు సామాన్యులకు, ఒక కౌంటర్ మటుకు వృద్ధులు, వికలాంగులు వస్తే వాళ్ళకని ఏర్పాటు చేసుకొని ఉన్నాము.
శరన్నవరాత్రి ఉత్సవాల్లో మూలా నక్షత్రం రోజు ఎక్కువగా రద్దీ పోటెత్తుతున్న విషయాలు అందరికీ తెలిసిన విషయం. అయితే ఈ నేపథ్యంలో ఇటు సీఎం చంద్రబాబు నాయుడు సైతం కూడా రానున్న నేపథ్యంలో అయితే సాధారణ భక్తులకి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా ఇటు ప్రోటోకాల్ ఇబ్బందులు లేకుండా ఏ విధమైనటువంటి ఏర్పాట్లు చేయబోతున్నారు?
మూలా నక్షత్రం రోజున అమ్మవారికి సరస్వతీదేవి అలంకారం ఉంటుంది. ఆ అలంకారాన్ని చూడడానికి విశేషంగా భక్తులు వస్తారు. అమ్మవారి నక్షత్రం కూడా ఆ రోజు కాబట్టి చాలా విశేషమైన రోజు అవుతుంది. మరి ఆ రోజు దర్శనానికి వచ్చే భక్తులు అందరికీ కల్పించడం కోసం పోలీస్ శాఖ వారితోనూ, జిల్లా కలెక్టర్ గారితోనూ, అలాగే మా కమిషనర్ అయినటువంటి కమిషనర్ గారితోనూ మాట్లాడి కొంచెం ఆలయ వేళలను మార్పు చేయడం జరుగుతుంది. కొంచెం తొందరగా దర్శనమిచ్చే కార్యక్రమం జరుగుతుంటుంది. బహుశా ఆ అలంకారానికి పట్టే సమయం తప్ప అది నిరంతరం ఆ రోజు నిరంతరము క్యూ లైన్స్ నడుస్తూనే ఉంటాయి. ఇలా ఆ సమయాన్ని పొడిగించడం, దర్శన సమయాలను పొడిగించడం ఒకటి. తర్వాత మానిటరింగ్ కూడా, అంటే ఎక్కడి నుంచి బయలుదేరి ఎక్కడికి వస్తున్నారు, ఏ ఏరియాలో ఎంత ఉన్నారు, పోలీస్ సాయంతో వాళ్ళని తెలుసుకుంటూ వాళ్ళని క్యూ లైన్స్లో దగ్గరికి తీసుకొచ్చి అక్కడ నుంచి మనం దర్శనానికి పంపించడం అనేది జరుగుతుంటుంది. ఇలాగ మూలా నక్షత్రం రోజున వివిఐపి అయినటువంటి మాన్య ముఖ్యమంత్రి వర్యులు ఆ రోజు వస్త్ర సమర్పణ చేస్తారు కాబట్టి అదొక శుభ పరిణామము, అదొక శుభ సాంప్రదాయం కాబట్టి ఆ రోజు కోసం మేము వేచి ఉన్నాము.
జర్నలిస్ట్ గౌతమ్తో సంతోష్, Swatantra TV, విజయవాడ ఇంద్రకీలాద్రి నుంచి.